చిన్నప్పుడండి మా ప్రాథమికోన్నత పాఠశాలలో ఒకసారి తెలుగు మాస్టారు అందరి ఇంటి పేర్లు అడుగుతున్నారండి. ఇంటి పేర్లు అడుగుతున్నారు. సరే, మా దగ్గర వినయ్ చంద్ వినయ్ చంద్ అని ఒక అబ్బాయి ఉండేవాడండి. ఎరా వినయ్, మీ ఇంటి పేరు ఏంట్రా? వినయ్ చంద్, మీ ఇంటి పేరు ఏంటి అంటే టోపీవాలా అన్నాడండి. వాడు నార్త్ ఇండియన్. ఆ, వినయ్ చంద్ టోపీవాలా అన్నాడు. అదేంట్రా, చేసే బిజినెస్ని బట్టి ఇళ్ళ పేర్లు వస్తాయేంట్రా? ఎరా సీనుగా, మీ ఇంటి పేరు ఏంటి అంటే పప్పు అండి, పప్పు పప్పు శ్రీనివాస్ అండి నా పేరు అన్నాడు. మరి మీ తాతగారు వాళ్ళు ఎవరైనా పప్పు అది అమ్మేవారు ఏంట్రా అంటే, ఏమోనండి, అలాంటిది ఏం లేదండి. అంతెందుకండి, వీడున్నాడా వివేక్ పాల్ అండి వీడి పేరు, వివేక్ పాల్. ఓ, మరి వాళ్ళ నాన్నగారు వాళ్ళు ఏమైనా పాల వ్యాపారం ఏమైనా చేస్తారేమో తెలియదండి. అలాగే వీడున్నాడు కదండి అనిల్ జాన్సన్, అనిల్ జాన్సన్, అనిల్ జాన్సన్ గడు మరి వాడి పేరు ఎందుకు వచ్చిందో తెలియదండి. ఏమైనా జాన్సన్ పౌడరు, ఆ, జాన్సన్ ఆ, షాంపూ అవి ఏమైనా అమ్ముతారేమోనండి వాళ్ళ తాతగారు. ఎందుకు వచ్చిందో తెలియదండి. ఏంటండి?